Hanumakonda జిల్లా హసన్పర్తి ఎస్ఐ వేధింపులు తట్టుకోలేక యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మల్కనూర్కు చెందినటువంటి గొల్లెన అశోక్ ఉరివేసుకుని మృతి చెందాడు. ఎస్ఐ దేవేందర్ వేధింపులతోనే అశోక్ ఆత్మహత్య చేసుకున్నాడని బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ నెల ఇరవై నాలుగున హసన్పర్తి ఎస్ఐ దేవేందర్ పిలుపుతో అశోక్ పోలీస్ స్టేషన్కు వెళ్లాడు. పోలీసులు కొట్టిన దెబ్బలకు భరించలేక అశోక్ ఆత్మహత్య చేసుకున్నాడని మృతుని భార్య అనూష ఆరోపిస్తోంది. హసన్పర్తి ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని మృతుని బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
లేచి పని పోతానమ్మా హసన్పర్తి సీనన్న దగ్గరికి అని పోయిండు. హసన్పర్తికి పొద్దున్న దాకా చేసిండు, పొద్దుకి రాలే. రాత్రి పది అయింది, ఇంకా వస్తలేడని వాళ్ళ వీళ్ళని బస్ స్టాండ్లో అడిగినా రాలేదు. ఆ మంగళవారం నాడట నువ్వు బాక్స్ పట్టేసినావురా, నువ్వు పనికాని వచ్చి సెంటరింగ్ బాక్స్ పట్టినావని ఆయనతో ఎస్ఐ వచ్చి తీసుకుపోయి హసన్పర్తి పోలీస్ స్టేషన్లో వేసి కొట్టిర్రు. పది గంటల దాకా కొట్టిండ్రు, రాత్రి పది దాకా కొట్టిండ్రు. ఆరు గంటలకు తీసుకుపోయి పది గంటల దాకా కొట్టి పది గంటలకు పేరు చెప్పరా ఎవడ అక్కడికి వచ్చినావు పనికంటే పలానా సీన్ కాడికి వచ్చిందంటే ఆ సీన్ని పిలిపించిండు. వీడు నీకు తెలుసారంటే తెలుస్తారంటే సరే ఇప్పుడు కోటింగ్ ఒకటి ఎక్కింది కానీ వీడిని పట్టుకొని పోయి.